హలో గైస్, ఈ గుడి చూస్తే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. ప్రసిద్ధి చెందిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఇక్కడ నుంచి అయితే మాకైతే 78 కిలోమీటర్లు చూపిస్తుంది. 2 అవర్స్ జర్నీ అయితే చూపిస్తుంది. మేము ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్ అయితే ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాం. ఎందుకంటే ఎంత త్వరగా వెళ్తే అంత లొకేషన్స్ అయితే చూసుకొని రావచ్చు అని మేమైతే 5 మంది ఫ్రెండ్స్ అయితే బయలుదేరాం 2 బైక్స్లో. ఇప్పుడిప్పుడే మన విలేజ్ కల్చర్లో కానీ వాకింగ్ అనేది చాలా అంటే చాలా రెగ్యులర్గా అయితే చేస్తున్నారు విలేజ్లో కూడా. మేమైతే షార్ట్ కట్ అయితే ఎంచుకున్నాం. ఇప్పుడైతే చెన్నూరు హైవే అయితే ఎక్కేసాం. చెన్నూరు టాంచి సైదాపురం రూట్ అయితే వచ్చినాం. ఇక్కడ మీరు చూస్తున్న బ్రిడ్జి అయితే కండలేరు బ్రిడ్జి. ఒకప్పుడు ఈ బ్రిడ్జి లేకపోతే పెద్ద ఎలవలు వస్తే సైదాపురానికైతే రాకపోకలు అనేటివి నిలిచిపోయేది. కొన్నిసార్లు బైకులు, బస్సు కానీ ఈ కాలువలో అయితే ఫోర్స్కి అయితే కొట్టుకొని వెళ్ళింది. సైదాపురానికి అయితే మేము చేరుకొని అక్కడైతే ఒక స్టాప్ అనేది తీసుకున్నాము. ఉదయాన్నే అయితే టిఫిన్ అయితే చేసేసాం. 2 ఇడ్లీ ఒక వడ వచ్చి 20 రూపాయలు. అందరం అయితే టిఫిన్ చేసేసి ఇక్కడ నుంచి పెంచలకోనకి నాన్ స్టాప్ అయితే డ్రైవ్ చేసుకుని వెళ్ళేది. ఇక్కడ నుంచి రాపూర్కి అయితే డబుల్ రోడ్డు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రకృతి అందాలైతే పచ్చగా గ్రీనరీ అయితే బాగుంటుంది. కానీ డబుల్ రోడ్డే కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఇదైతే కొన్ని గుంటలు మిట్టలు అనేటివి తగులుతాయి. ఇవి చూసుకొని అయితే వెళ్ళండి. మంచి స్పీడ్ అనేది వెళ్ళబాకండి. 60 మెయింటెనెన్స్ చేసుకోండి. ఎందుకంటే మనం లాంగ్ వెళ్ళేది చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తే మన జీవితంలో ఇదొక తీపి జ్ఞాపకంగా ఉంటుంది. ఎలా అంటే అలా వెళ్ళి బ్రేక్లు వేసుకుంటే ఏమన్నా జరిగితే అదొక చేదు జ్ఞాపకంగా అయితే మారుతుంది. మేమైతే ఇప్పుడైతే రాపూర్ ఎంట్రన్స్ ముందుకైతే వచ్చేసాం. ఇక్కడ నుంచి సర్కిల్ అన్నది అనమాట. ఇది ఇటు నెల్లూరు టాంచి వస్తుంది, ఇటు మనం గూడూరు టాంచి వచ్చేటివి ఇవన్నీ వస్తాయి. ఇక్కడ ముందుకెళ్తే 2 కిలోమీటర్లు రాపూర్ అయితే వస్తుంది. మనమైతే రైట్ అనేది తీసుకోవాలి. పెంచలకోన ఇక్కడ నుంచి దాదాపు 27 కిలోమీటర్లు. ఇక్కడ రాపూర్ ముందైతే రైట్ అయితే తీసేసుకుంటే ఇక్కడ టాంచి హైవే కొత్త రోడ్డు సూపర్గా ఉంటుంది. టెంప్ట్ అయ్యి మటుకు స్పీడ్ అయితే వెళ్ళబాకండి, జాగ్రత్తగానే డ్రైవ్ చేయండి. ఇక్కడైతే రోడ్డు బాగుంటుంది. 27 కిలోమీటర్సే. మేము నాన్ స్టాప్గా అయితే డ్రైవ్ చేస్తున్నాం సైదాపురం నుంచి. ఎందుకంటే ఎంత త్వరగా వెళ్ళిపోతే అంత మంచిది. అక్కడ దైవ దర్శనానికి కూడా ఎర్లీ మార్నింగ్ వెళ్తే క్రౌడ్ అనేది ఉండదు. మనకి దాదాపు హాఫ్ అన్ అవర్లో అయితే దర్శనం అయితే చేసుకొని వచ్చేయచ్చు. తర్వాత 2 కిలోమీటర్స్ ట్రెక్కింగ్. మధ్యలో అయితే మీకు ఈ టోల్ గేట్ అనేది తగులుతుంది. ఈ టోల్ గేట్ దాటేస్తే ఇక్కడి నుంచి స్ట్రైట్.
పెంచలకోన తర్వాత సోమశిల అట్ట కడప బద్వేలకైతే చేర్చుకోవచ్చు. మనమైతే సోమశిల డ్యామ్ కూడా ఈరోజు విజిట్ చేస్తున్నాం. ముందు అయితే లాంగ్ డ్యూరేషన్ అవుతుందని ఇది పెంచలకోన ట్రిప్ వరకు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మధ్యలో అయితే ఒక బ్రేక్ అనేది తీసుకున్నాం, ఎందుకంటే నాన్ స్టాప్ కొట్టే లోపల అయితే కాళ్ళు అయితే పట్టుకోపోయినాయి. అందువల్ల రొంతసేపు అలా ఇలా నడిచాము. తర్వాత 4 ఫోటోలు అనేది దిగాం. ఇక్కడ నుంచి అయితే పెంచలకోన చాలా అంటే చాలా దగ్గరగా అయితే డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసాం. చూడొచ్చు, పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీనరసింహస్వామి బోర్డు అయితే చూడొచ్చు. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే బద్వేలు సోమశిల డామ్కి అయితే వెళ్ళొచ్చు. ఇక్కడైతే స్వాములు అయితే భిక్షాటన చేస్తున్నారు. అది దాటుకొని వెళ్ళిన తర్వాత ఇక్కడ నుంచి మనకి సింగిల్ రోడ్. ఇదైతే చాలా అంటే చాలా జాగ్రత్తగా, మేము ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కాబట్టి ట్రాఫిక్ అనేది ఏం లేదు, క్లియర్గా వెళ్ళిపోయాం. ఇంకా పొగ మంచు కూడా అలాగే ఉంది. మాకు ఒక పక్క చలి వేస్తున్నా కూడా చాలా లాంగ్ కాబట్టి సోమశిల దాకా వెళ్ళాలి, 100 కిలోమీటర్ల పైన వస్తుందని ఉదయాన్నే బయలుదేరాం. చూడొచ్చు మీరు కొండలు ఎలా మంచుతో కప్పేస్తున్నాయి. ఇది ఆర్చ్ ఎంట్రన్స్. ఎంట్రన్స్లోనే ఆ కార్ దగ్గర చూసుకుంటే మనకైతే పార్కింగ్ ఛార్జెస్ అనేది తీసుకుంటారు 20 రూపాయలు. ఇక్కడ చూడండి, అప్పుడే షాప్స్ అన్నీ ఓపెన్ అయిపోయాయి. ఎప్పుడు జనాలు వస్తూనే ఉంటారు. ఇప్పుడు స్వాములు కాబట్టి ఎక్కువ స్వాములు అనేది విజిట్ చేసుకుంటూ ఉండొచ్చు. అటు చూడండి, కొండలు అయితే మంచుతో కప్పేస్తే మేము పార్కింగ్ చేసుకొని ముందుగా అయితే దైవ దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. ఎందుకంటే 9 o'clockకి దర్శనం అయితే ఫ్రీగా చేసుకుని అయితే మనం త్వరగా అయితే చేసుకొని వచ్చేయచ్చు. మళ్ళీ 10 పైన దాటితే మటుకు క్రౌడ్ అయితే ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి క్రౌడు మేము దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత ఎలా ఉండరు. మేము వెళ్ళినప్పుడు అయితే లైన్స్లో ఎవరూ లేరు. కరెక్ట్గా 1 అవర్కి చూడండి ఫుల్ అయిపోయింది ఫ్రీ దర్శనం మనకి ఇది. తర్వాత పక్కనే 100 రూపీస్ దర్శనం కూడా ఉంటుంది. అదైనా తీసుకుని వెళ్తే దానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది. మేమైతే బాగా దర్శనం చేసుకుని ప్రసాదాలు అయితే తీసుకొని లడ్డు 15 రూపాయలు, పులిహోర వచ్చి 20 రూపాయలు, ఇవైతే తీసుకొని 4 ప్యాకెట్లు తీసుకుని వాటర్ బాటిల్ తీసుకొని ఇక్కడ నుంచి ట్రెక్కింగ్ అనేది స్టార్ట్ చేసాం. ఈ కొండల పైనుంచి అయితే మనకి వాటర్ ఫాల్ అనేది కింద పడుతుంది. 2 కిలోమీటర్స్. మేము వెళ్ళినప్పుడు అయితే కొంచెం వాటర్ అనేది తక్కువగా ఉంది, లేకుంటే ఈ కాలువలంతా వాటర్ అనేది ఉంటుంది. మీరైతే ట్రెక్కింగ్ చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా వహించండి, ఎందుకంటే ఈ బండరాళ్ళు అనేది చాలా షార్ప్గా ఉన్నాయి. నీళ్ళలో మనకి తెలియకుండానే తెగిపోతాయి. మేము ఈ దావలో నడిచిపోతుంటే ఎన్ని రాళ్ళకు చూసినా బ్లడ్డే. పాపం ఎంతమంది కాళ్ళు అనేది తెగినాయో అయితే తెలీదు. చాలా అంటే చాలా జాగ్రత్తలు. కొంతమంది ఆ పైటాంచి దేవుడు వాటర్ అనేది పడుతుందని చాలామంది పెద్దోళ్ళు ముసలి వాళ్ళు కూడా వచ్చి విజిటింగ్ చేస్తున్నారు. ఈ ట్రెక్కింగ్ కూడా చేసి వాళ్ళు అదొక ఆనవాయితీగా దేవుడు అనుగ్రహంతో వాటర్ పడుతున్నాయని అయితే ట్రెక్కింగ్ చేస్తున్నారు. మేము వెళ్ళేటప్పుడు అయితే ఒక కాలేజీ వాళ్ళైతే వచ్చారు, లేడీస్ బాయ్స్. వాళ్ళైతే చాలా హంగామా అనేది చేశారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ బండరాళ్ళలో మొత్తం వాటర్ ఉండాలి, ఎక్కువ ఫోర్స్ ఉంటాయి. 2 కిలోమీటర్స్ రొంత ఆయాసం వచ్చి నడుచుకుంటూ నిదానంగా అయితే వెళ్తున్నాం. ఈ ట్రెక్కింగ్ అయితే సూపర్గా ఉంది. ఇంకా వాటర్ ఈ కాలంలో వాటర్ ఉంటే ఇంకా మహా అద్భుతంగా ఉంటాయి. మీరు వెళ్ళినప్పుడు వాటర్ ఉన్నాయా లేదా కనుక్కొని అయితే వెళ్ళండి. మేము వెళ్ళినప్పుడు కానీ వాటర్ ఫాల్స్ అనేది అంత ఉంది. ఈ కాలువల్లో కానీ ఉంటే ఇంకా బాగుంటుంది. మీరైతే జాగ్రత్తగా నడిచి వెళ్ళండి. పెంచల కోనలో అయితే మీరు ఎంతైనా త్వరగా వచ్చేదానికి చూడండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ వచ్చి దైవ దర్శనం చేసుకుని ట్రెక్కింగ్ చేసుకుంటే మళ్ళీ మనం గబాన ఇంటికి అనేది రిటర్న్ అవ్వచ్చు. ఎందుకంటే నైటు ఈ రోడ్స్ అనేటివి చాలా డేంజర్ అన్నమాట. మనకి జంతువులు తగులుతూనే ఉంటాయి, ఈ అడవి జంతువులు. చూడండి, అద్భుతమైన ప్రకృతి అందాన్ని ఇప్పుడు క్యాప్చర్ చేద్దాం. చూడండి, ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏం నచ్చలేదో కూడా కామెంట్ చేయండి, నేను చేంజ్ చేసుకుంటాను. ఫ్రెండ్స్, పెంచల కోనకి ఎర్లీ మార్నింగ్ వచ్చేసి 3కి 4 ఓ క్లాక్కి వాటర్ ఫాల్స్ కట్టించి రిటర్న్ అయిపోండి. చాలా అంటే చాలా మంచిది. ఎందుకంటే పొద్దుకైతే ఈ అడవిలో అయితే వాటర్ కాడ అయితే ఉండకూడదు. పోలీసులు కానీ ఉంటారు, ఒక కానిస్టేబుల్, అతను కానీ అలో చేయరు. ఇంత టైమింగ్ 5 గంటలు 4:30 దాటిన తర్వాత అలో చేయరు. మేము ఇక్కడైతే 2 ఓ క్లాక్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇక్కడ నుంచి సోమశిలకు అనేది ప్రయాణం. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.